నన్ను కూడా కవర్ చేయను.
ఈయన కవర్ చేయ.
తీసుకోండి.
అయిపోయింది.
ఓం నమో వెంకటేశాయ. మన గూడూరులో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మొన్న 5వ తేదీ అంకురార్పణతో స్టార్ట్ అయ్యి మన 15వ తేదీ దాకా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో మొదట అంకురార్పణ నిన్నొచ్చి చిన్న శేషవాహనం జరిగింది. ఇవాళ హంసవాహనం, ఇవాళ హంసవాహనం. సో ఇదే మాదిరి రోజు రేపు 10వ తేదీ వచ్చి గరుడ వాహనం ఉంది. గరుడ వాహనం రోజు మటుకు మన స్వామివారు గ్రామోత్సవం రెండో 2 టౌన్ అంతా ఇది అవుతుంది. కాబట్టి భక్తులెల్లరూ ఇది గమనించి స్వామి కృపకు పాత్రలు అవుతారని భావిస్తున్నాం. కాబట్టి ಎಲ್ಲరూ ప్రతి ఒక్కరు వచ్చి తీసుకోండి. తీర్థప్రసాదాలకి ఇబ్బంది లేదు. వీలైనంత వరకు అందరికీ తీర్థప్రసాదాలు దక్కేటట్టే చూస్తున్నాం. మేము అరేంజ్ చేసాం. కాబట్టి అందరూ పాల్గొనవలసిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సభాముఖంగా తెలియజేసింది ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు ఆయన నా మీద దీంతో ఆయనకి అభిమానంతో ఈయనైతే ఈ వెంకటేశ్వర స్వామికి భక్తుడు కాబట్టి ఇతను కరెక్ట్గా చేస్తారని మన దీంట్లో కూడా అందరు మెంబర్స్ కూడా చెప్పారు ఆ రోజు. ఏమంటే అందరూ ఆయన కోఆపరేట్ చేయండి, ఆయన సొంత డబ్బులైనా పెట్టుకొని ఇది సక్సెస్ చేస్తారు, మీరందరూ ఆయనకి తోడ్పాటు చేసి ఈ సక్సెస్ అయ్యేదానికి సహకరించాల్సిన కోరుతున్నానని చెప్పి ఎమ్మెల్యే గారు పర్టికులర్గా చెప్పారు. కాబట్టి ఇవాళ ఎమ్మెల్యే గారితో మాట్లాడే వీలుంటే ఇవాళ రమ్మని పని, శనివారం కాబట్టి. వారు ఏం చెప్పారంటే, నేను ఇవాళ ఊర్లో లేను, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తాను, వచ్చే ముందర మీకు చెప్తానని చెప్పారు. కాబట్టి వారి రాక కూడా మనం ఎదురు చూస్తున్నాం. పోతే మినిస్టర్ గారిని పాంప్లెట్స్ రావడం లేట్ అయింది. నేను ముందర వేరే పని మీద పోయి మినిస్టర్ గారిని కూడా కలిశాను, ఆర్ఆర్ నారాయణ గారిని, వారిని కూడా ఇన్వైట్ చేశాను. వారి శిష్యులు ఒక అతను ఉన్నారు, మా క్లయింటు, తనకు వీలైనంత వరకు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తారని చెప్పినారు.
కాబట్టి కూడా సభాముఖంగా మన ఆనం రామారెడ్డి గారిని కూడా ఆహ్వానించాం కాబట్టి వారు వస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి భక్తులెల్లరూ మీరు మాకు సహకరించి ఈ బ్రహ్మోత్సవాలు సక్సెస్ అయ్యేటట్టు చూడాల్సిందిగా. ఇది 27వ బ్రహ్మోత్సవం. యాక్చువల్గా 5వ తేదీ నుంచి దగ్గర దగ్గర నవాహినిక బ్రహ్మోత్సవాలు అంటారు దీన్ని. దగ్గర దగ్గర 10వ రోజు జరుగుతుంది. 15వ తేదీ లక్ష తులసార్చన అన్నదానంతో ముగిస్తుంది ఆ రోజు. నిన్న ధ్వజారోహణ జరిగింది, నిన్న వచ్చి శేషవాహనం జరిగింది నిన్న ఈవినింగ్, ఇవాళ వచ్చి హంసవాహనం. కాబట్టి పోయిన సంవత్సరం ఏంటంటే మాకు ఆయన వెంకటేశ్వర స్వామి వారు భాగ్యం కల్పించారు. మన సారు వీళ్ళందరూ, నేను లేను యాక్చువల్గా, అమెరికాలో ఉన్నా. అప్పుడు ఇట్లా బంగారు కిరీటం చేయాలా అని వీళ్ళు తలచి వీళ్ళు అనౌన్స్ చేసేసారు. సరే, నేను ఆయన వచ్చిన తర్వాత మన జిఆర్టీ వాళ్ళని పట్టుకుంటే జిఆర్టీ వాళ్ళ బావమరిది వచ్చి మా కొలీగే సిఏ చార్టెడ్ అకౌంటెంట్, అతని ద్వారా వాళ్ళని కన్సల్ట్ చేశాం. వాళ్ళు ఇన్ టైంలో అది యాక్చువల్గా ఏంటంటే 60 లక్షలు అవుతుందన్నారు. మేము అనౌన్స్ చేశాం. 2 రోజులే తిరిగా నేను. భక్తులు అంటే వెంకటేశ్వర స్వామి అంటే ఎంత భక్తి అంటే ఈ దేవాలయానికి చెన్నై నుంచి తిరుపతి నుంచి కూడా వస్తారు ఆ పల్లకీ సేవ చేయడానికి. అవతల ఒక 10 ఏళ్ల కిందట అనుకుంటాను, మన ఆనంద్ రామారెడ్డి గారి ఫ్యామిలీ, వివేకానంద రెడ్డి వాళ్ళ బ్రదర్స్ నలుగురు వచ్చి ఇక్కడ కళ్యాణం కూడా జరిపించారు. అంతా ఫేమస్ ఈ టెంపుల్. 700 ఏళ్ళు చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. చోళరాజులు నిర్మించారు ఈ టెంపుల్ని. చేసినప్పుడు మన కిరీటం చేయించినప్పుడు మేము అంత వస్తుందా రాదని భయపడ్డాం. కరెక్ట్గా 3 రోజుల్లో 60 లక్షలు వసూలైంది. మన జిఆర్టీ వాళ్ళు కూడా మా ఫ్రెండ్ ద్వారా చెప్పాం కాబట్టి వాళ్ళు 55 లక్షలే తీసుకున్నారు. కురవ 5 లక్షలు పెట్టి మనం పూర్తి తొడుగు అన్నీ చేయించాము, కవచం చేయించాము. కాబట్టి ఈరోజు మీరు చూసుంటారు, స్వామివారిని చూస్తే మీరు తిరుమలలో స్వామివారిని చూసినట్టే ఉంటుంది. కాబట్టి మీరందరూ భక్తులు పాల్గొని వారి దేవుని కృపకు పాత్రులగుతారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
మన గరుడ వాహనం ఉంటుంది. ఆ గరుడ వాహన ఉత్సవము మామూలు రోజుల్లో కాకుండా టూ టౌన్ కూడా పోతుంది. దాంట్లో స్పెషల్గా ఈ సంవత్సరం మేము ఒక ట్రాక్టర్ పెట్టి విష్ణు సహస్రనామాలు చదివించాలని కూడా సార్ వారు దాన్ని ప్రతిపాదించారు. అది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు, అక్కడ ప్రజలు అందరూ స్వామివారిని దర్శించాలని 15వ తేదీ ఉదయం లక్ష్మీ పూజ మరియు భారీ అన్నదానము, సాయంత్రం ద్వాదశాబ్ద పూజ అన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓం నమో నారాయణాయ.
ఈ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం గూడూరులో చాలా పురాతనమైన దేవస్థానము. ఇది చోళుల కాలంలో చోళరాజులు కట్టించారు. అంటే 700 సంవత్సరాల క్రితం కట్టించారు. ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంటంటే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి, కానీ ఎక్కడ కూడా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ రాతి ధ్వజస్తంభం కూడా ఉంటుంది. అంటే పాతకాలం నాటి ఆ రాజులు 700 సంవత్సరాల చోళుల కాలంలో నిర్మించిన దేవస్థానాల్లోనే ఆ విధంగా రాతి ధ్వజస్తంభం కూడా ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము ఒక 30 సంవత్సరాల నుంచి ఒక కమిటీగా ఏర్పడి దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము. ఇటీవల బంగారు కిరీటము, బంగారు పూతతో కవచము, అన్ని రకాల దేవస్థానం చేశారు. దేవస్థానం ఇక్కడ చాలా ప్రసిద్ధమైన దేవస్థానము. ఇక్కడ చాలామంది నడిచిపోయే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు. ప్రతి సంవత్సరము ఇక్కడ 27వ సంవత్సరం బ్రహ్మోత్సవాలు, 10 రోజులు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, గ్రామోత్సవాలు అన్నీ జరుగుతుంటాయి. గరుడ సేవ రోజు మాత్రం రెండో పట్టణానికి వస్తున్నాడు దేవుడు. ప్రతి ఒక్కరూ రెండో పట్టణం వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. లాస్ట్ రోజు వచ్చేసి అన్నదానము, తులసి పూజ, రాత్రికి ఏకాంత సేవ, ఈ మూడు ఉంటుంటాయి. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సి కోరుచున్నాను. పాత రోజుల్లో అంటే దాదాపు ఒక 100 ఇయర్స్ బ్యాక్, 50 ఇయర్స్ బ్యాక్ తిరుమలకు నడిచిపోయే వాళ్ళంతా కూడా, తిరుమలకు ప్రయాణం పోయే వాళ్ళంతా కూడా ఇక్కడ వచ్చేసి ఇక్కడ గుడారాలు వేసుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తర్వాత తిరుపతి. అందువల్లనే గూడూరు అని పేరు వచ్చింది దీనికి. ఫస్ట్ గుడారాలు వేసుకున్న గుడారాలు దాన్ని బట్టి గుడార ఊరు దాన్నే గూడూరు అని పేరు వచ్చింది. అందువల్ల ఈ స్వామి గారికి చాలా ప్రశస్తమైనటువంటి చరిత్ర ఉంది. చాలా పాత చరిత్ర, పురాతనమైన చరిత్ర ఉంది. కాబట్టి ఈ దేవస్థానం రెనోవేట్ చేసేటప్పుడు కూడా స్వామివారి మూల విరాట్ని ఏమాత్రం కదిలించకుండా చుట్టూ కరవంతా రెనోవేట్ చేశాము. కాబట్టి అందరు భక్తులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సి కోరుచున్నాం.